మీరు ఈ VR4 ను వాడారు, ఏ ఊరు నుంచి మాట్లాడుతున్నారు?
నమస్కారం. నేను మహబూబ్నగర్ డిస్ట్రిక్ట్ నుంచి మాట్లాడుతున్నాను sir, Mahabubnagar local.
Okay okay.
Sir, మరి నా గురించి కాదు, మా పాపకు. అయితే ఆమెకు 10th వరకు చదివింది సార్. ఆమె 10th వరకు చదివిన తర్వాత ఆమెకు ఉంటుంటే వేళ్ళు, చూపుడు వేలు అనేది వాసింది సార్. వాస్తే అది ఏం ప్రాబ్లం అని హాస్పిటల్ చూపించినాం. ఇక్కడ ఎస్విఎస్ హాస్పిటల్లో సిజేరియన్ చేసిండ్రు. చేసిన తర్వాత కుట్లు పడ్డాయి. కానీ అదేం చేసిండ్రు అంటే అది ల్యాబ్కు పంపిస్తే ఇది ప్రాబ్లం ఎక్కువ ఉంది ఇది అని చెప్పి హైదరాబాద్ రెయిన్బో హాస్పిటల్కు రాసిండ్రు. మేము అక్కడ వెళ్ళాం సార్. మేము అక్కడ వెళ్ళిన తర్వాత అక్కడ చూసి చూసి దగ్గర దగ్గర ఒక 35 lakhs ఖర్చు అయినాయి సార్ మావి.
ఓ.
కానీ ఆమె ఆ మందులు వాడుతున్న టైంలలోనే కండ్లు కనిపించడం లేదు, మాటలు నోటి మాటలు లేవు, లేచి నడవలేదు. ఇంకా ఎక్కువ చాలా ప్రాబ్లమ్స్ చాలా ఫేస్ ఉన్నాయి సార్ ఆమె అప్పుడు. అయితే మాకు అమౌంట్ పెట్టుకోలేకపోయి తర్వాత మన నిమ్స్ హాస్పిటల్కి వెళ్ళినాం సార్. నిమ్స్ హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత అక్కడ సిజేరియన్ చేసింది సార్, లెఫ్ట్ సైడ్ చెవు వెనుక భాగంలో సార్. చెవు వెనుక భాగంలో చేసిండ్రు.
వినబడుతుంది.
చేసిన తర్వాత వాళ్ళు ఏం చేసి మళ్ళీ ఒక 3 నెలల తర్వాత మళ్ళీ ఇంకొక సిజేరియన్ చేయాలని చెప్పిండ్రు సార్. చేసిండ్రు. చేసిన తర్వాత కూడా ఆమె కొద్దిగా కూడా కోలుకోవడం లేదు. ఆమె మాటలు లేవు, లేవడం లేదు, నిద్రపోవడం లేదు, నడవడం లేదు, అన్ని ప్రాబ్లమ్సే సార్. ఆమె అంటే మనిషిని ఎట్లా అంటే ఒక చిన్న పాపని, ఇప్పుడు ఈమెకు 14-16 ఇయర్స్ సార్. అంత పాపని చిన్న పాపలాగా చూసుకున్నాం మేము. అయితే ఇది చూసుకుంటున్నప్పుడే మేము ఏం చేసినామంటే మాకు సుధాకర్ రెడ్డి సారు మాకు టచ్ అయ్యిండ్రు ఫోన్లో, అనుకోకుండా ఏదో మాట్లాడుతున్నప్పుడు.
ఓకే.
అయితే ఆ సార్ ఏం చేసిండు, మీరు ఇవి వాడి చూడండి. రాత్రికి 8 గంటలకు వచ్చింది సార్ ఆయన ఇంటికి. వచ్చి పాపను చూసిండు. చూసి మేము ఈ మందులు ఇస్తాము, 100% గ్యారంటీగా మంచిగా అవుతాయి, మీరు ఇవి వాడండి అని చెప్పి చెప్పేసాను సార్. అది ఇమ్మీడియట్గా అని చెప్పకుండా మేమేం కొద్దిగా ఆలోచన చేసిన సార్.
ఓకే.
ఒక 2-3 డేస్ ఆలోచన చేసి, సార్ నా దగ్గర ఇప్పుడు 10,000 ఉన్నాయి, 10,000 కొడుతున్నా, నాకు మందులు తెప్పియండి సార్ అని చెప్పిన. వేరే ఎవ్వరి మాటలు వినలేదు సార్ నేను. ఆయన ఒక్క మాటనైనా విని నా సొంత డిసిషన్తో మా ఇంట్లో వాళ్ళతో కూడా ఏమి ఆలోచన చేయలే.
ఓకే.
చేయకుండా ఇప్పుడు వాడుతున్నాం సార్. 2 కిట్లు, రెండో కిట్ వాడుతున్నాం సార్.
ఓకే.
అయితే అప్పుడు నైట్ నిద్రపోయేది కాకుండే ఇప్పుడు మంచిగా నిద్రపోతుంది. మంచిగా అన్నం తింటుంది, మాట్లాడగలుగుతుంది, లేచి కూర్చోగలుగుతుంది.
Okay. Very good.
చాలా ఇంకా ఎన్ని బెనిఫిట్స్ అంటే ఇప్పుడు ఒక్క ప్రాబ్లం ఏముందంటే ఆమె చూపు కూడా లేకుండే సార్. ఇప్పుడు లైట్గా చూపు ఉంది, చూపు కూడా వస్తుంది.
Wow.
ఒక నడవలేదు సార్, ఒక్కటే ఒక ప్రాబ్లం ఇప్పుడు నడవలేదు ఆమె అంతే. మేము ఇవి వాడుతున్న రెండే రెండు ఇవి మనం 8 బాక్సులు వాడినాం సార్ ఇప్పటి వరకు.
ఎన్ని రోజుల నుంచి వాడుతున్నారు? 8 బాక్సులు అంటే 1.5, 1.5 అయింది. ఓకే,
1.5 సార్, 1.5 కూడా పూర్తి కాలేదు sir.
very good, very good.
అంటే మొత్తం 6-7 బాక్సులు, అంటే బాక్స్ కాదు సార్, మన 50 టాబ్లెట్స్ ఉంటాయి కదా సార్.
పూర్తయి 8వ దాంట్లో ఉన్నారు. అదే అలాంటి డబ్బాలు 7 పూర్తయి 8లో ఉన్నారు.
50 టాబ్లెట్స్ ఉంటాయి కదా సార్.
అర్థమైంది సార్.
7 రన్నింగ్ సార్ ఇప్పుడు.
ఓ, అంటే ఒక కిట్టే అయింది. ఓకే, 1 సెట్ అయింది అంతే.
ఒక కిట్ అయిపోయి రెండో కిట్ స్టార్ట్ చేసినాం సార్.
బా, కేవలం 12,960 రూపాయలతోనే మీరు 35 లక్షల రూపాయలు ఖర్చు పెట్టిన రాని రిజల్ట్స్ ని ఈరోజు కేవలం
అప్పటికి ఇంత ప్రాబ్లం ఉంది సార్. దాంట్లో వచ్చేసింది.
ఎస్, ఇది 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 ఫలితం అంటే that is black ginger.
అవును సార్, చాలా Sir చాలా సంతోషంగా ఉంది సార్. మేము నిద్రపోయి, ఆమె అసలు తెల్లారులో నిద్రపోయేది ఉండేది లేకుండే, మేము కూడా నిద్రపోకుంటే అటువంటి పరిస్థితిని ఇప్పుడు చాలా మేము ఒక మినిమం ఒక 3 నెలల్లోనే ఇంత ఇదై వచ్చింది సార్, మంచిగా అనిపించింది.
అయ్యో,
మా పాపని కూడా చూపిస్తాను సార్ ఒక్క లైన్లో ఒక్క నిమిషం.
నేను అదే అడగాలనుకుంటున్నాను. సరే, ప్లీజ్ చూపించండి సార్.
అగో సార్.
అమ్మ నమస్తే.
నీ పేరు చెప్పండి.
Hi. Hi.
Hi, good. ఎలా ఉన్నావు? నీ పేరేంటి?
Swapna.
బాగున్నాను.
Deepika.
Okay, స్వప్న ఎలా ఉంది? మంచిగా ఉన్నావా?
దీప్ Deep
Deepika. Deepika.
Okay,
the
Deepika పేరు చెప్తుంది దీపిక.
ఎక్కువ సేవనా దీపిక
Hello.
Hello,
చెప్పు. దీపిక.
మంచి Hi hi.
Hi.
మధురలో same case.
So అందరినీ మంచిగా ఇప్పుడు
My name is Deepika.
ఎట్లా ఉన్నాను నీవు అంటున్నా.
బాగున్నా.
సార్ బాగున్నావా? Very good, very good. మంచిగా VR4 capsules వేసుకుంటున్నావా?
బాగున్నా.
గుడ్ గుడ్ తల్లి, గుడ్ తల్లి.
వేసుకుంటున్నా.
Very good, very good. అలానే వేసుకో, పూర్తిగా నువ్వు మంచిగా నడుస్తావు. ఓకేనా?
Okay. Okay.
Good good good. Thank you, thank you.
Thank you sir.
Thank you. Bye.
So mummy ఉందా పక్కన? బాయ్ మా. మమ్మీ ఉందా?
నమస్కారం సార్. సార్ నమస్కారం సార్.
అమ్మా ఎలా అనిపిస్తుంది తల్లి?
చాలా హ్యాపీగా ఉంది సార్.
నమస్తే తల్లి, ఎలా అనిపిస్తుంది?
మంచిగా అనిపిస్తుంది సార్, హ్యాపీగా అనిపిస్తుంది. మా పాప చాలా కష్టపడ్డా సార్, నిద్ర లేదు, చాలా ఇబ్బంది పడ్డా పాప గురించి. ఇప్పుడు కొంచెం మేలు అనిపిస్తుంది సార్ ఈ వాడినప్పటి నుంచి.
మంచి తల్లి, మీరు చక్కగా వాడుకోండి, పూర్తి స్థాయిలో మంచిగా అవుతుంది.
సరే సార్. సరే sir, thank you sir.
Right తల్లి. సో మరి మీరందరూ విన్నారు కదా ఒక తండ్రి బాధ ఎలా ఉంటుందని.
సార్.
ఒక 14 ఏళ్ల పాపని చిన్న పిల్లలాగా వాళ్ళు చేశారు, ఇంతవరకు చూసుకుంటూ వచ్చారు. మరి అటువంటి అమ్మాయి కళ్ళ ముందర అలా ఉంటే ఆ తండ్రి 35 లక్షలు ఖర్చు పెట్టినా రికవర్ కానటువంటి కేసుని కేవలం 12,960 రూపాయలతో ఈ నల్ల అల్లం క్యాప్సూల్స్ని ఇచ్చి వారి ఆరోగ్యాన్ని, వాళ్ళ కుటుంబంలో ఆనందాన్ని తీసుకురావడం జరిగింది. మరి తండ్రి ఈరోజు మీ ముందు లైవ్లో ఉన్నాడు. సో ఈ నల్ల అల్లంకు ఉన్నటువంటి గొప్ప గుణం ఇది. So thank you so much Narasimhulu గారు, మీరు పూర్తి కోర్సును వాడండి.
ఓకే సార్, మీరు ఎలా చెప్తే అలా సార్. మాకు మెయిన్ సుధాకర్ రెడ్డి గారు, ఆంజనేయులు గారు మెయిన్ మాకు సపోర్ట్.
తప్పకుండా అండి.
వాళ్ళు చెప్పడం ద్వారా వాళ్ళు నైట్ 8 o'clock వచ్చి మాకు ఈ ప్రాబ్లం ఉందని తెలిసి 8 o'clock అంత దూరం అంటే మాకు వాళ్ళ ఊరికి 60 కిలోమీటర్స్ సార్. 60 కిలోమీటర్ల దూరం నుంచి వచ్చి వాళ్ళు మాకు ఈ సజెషన్ ఇచ్చిపోయినరు.
ఎస్.
వాళ్ళని కూడా చాలా మంచిగా మేము జీవితాంతం నా పాప బతికినన్ని దినాలు, మేము బతికిన దినాలు గుర్తుపెట్టుకుంటాం సార్. ఇది మీరు ధన్యవాదాలు సార్ మీకు కూడా.
Thank you, thank you.
ఇవన్నీ పంపిస్తాను. Meeting
Thank you అండి.
sir.
మీటింగ్ అయ్యాక అన్ని పంపిస్తాను.
ఎంత చాలా అయితే ఇలాంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు సార్.
మీకు యాక్టివేషన్ కూడా చేస్తాను.
మేము కూడా చెప్తాము, చెప్తున్నాము. ఎందుకంటే ఫస్ట్ ఎందుకు చెప్తలేము ఇప్పుడే అంటే కొద్దిగా మన పాప కొంచెం రికవర్ అవుతుంది అంటే ఇప్పుడు ఇంతకుముందే మా బ్రదరు వచ్చిపోయిండు, చూసిపోయిండు.
రండి ఉంటాం. If necessary ఎల్లుండి కూడా ఉంటాం. If necessary ఎల్లుండి కూడా ఉంటాం. పని ఉంటే పని పురుగులు ఉంటాం.
వాళ్ళ బాబుకు కూడా కొంచెం ప్రాబ్లం ఉంది.
ఎల్లుండి గారి కోసం.
అంటే చిన్నప్పటి నుంచి, పుట్టినప్పటి నుంచి ఆ ప్రాబ్లం ఉంది. ఆ ప్రాబ్లం ఫేస్ చేస్తుండ్రు. నేను చెప్పిన ఈ టాబ్లెట్స్ వాడితే పాపకి ఇలా ఉంది, నువ్వు చూసినప్పుడు ఎట్లుంది, ఇప్పుడు ఎట్లుంది, నువ్వు కొంచెం చూడు అని చెప్పిన మా తమ్మునికి.
Right sir, thank you. Welcome to Volten International. మళ్ళీ మలేషియా సక్సెస్ఫుల్ గా వెళ్దాం సక్సెస్ఫుల్.
అంటే సరే అట్లా ఉంటే తీసుకుందామని మన సార్ వాళ్ళు ఎప్పుడు వస్తారో వాళ్ళు వచ్చినప్పుడు అమౌంట్ పే చేసి తీసుకుందాము అని చెప్పి చెప్పేసిండు సార్.
మళ్ళీ కలిసి సార్. ఆనరబుల్ డాక్టరేట్ తీసుకుంటాం ఇందులో. ఆనరబుల్ డాక్టరేట్ తీసుకోబోతున్నాం.
ఇప్పుడే ఒక మన జూమ్ మీటింగ్ స్టార్ట్ కాకముందు ఒక 10 మినిట్స్ ముందు అంతే సార్.
నరసింహులు గారు, మీరు ఏం చేస్తుంటారు?
మన పేరు నేను కూలి పని సార్.
35 లక్షలు ఎట్లా తెచ్చావు?
ఇంకా ఇల్లు మాకు సార్, నేను నా ఏజ్ 45 ఇయర్స్ సార్. నేను 92 నుంచి చేసిన సార్ వర్క్. 92 నుంచి వర్క్ చేసుకుంటున్నా. ఆ అమౌంట్లోనే నేను ఇంట్లో కొద్దిగా ఇచ్చుకుంటా, ఇంట్లో కొద్దిగా దాచిపెట్టుకొని ఏదో ఇది చేసుకొని ఇంకా కొద్దిగా వేరే వాళ్ళ దగ్గర కూడా తీసుకున్నాం సార్. మొత్తం డబ్బు అంటే మా దగ్గర అంత లేకుండే కానీ వేరే వాళ్ళ దగ్గర 9 lakhs తీసుకున్నాం సార్. ఎందుకంటే మాకు కొంచెం ల్యాండ్ ఉంది, ఆ ల్యాండ్ చూపించి తీసుకున్నాం సార్.
అప్పు చేశారు. నో వరీ, దీంతో జాగ్రత్తగా వాడుకోండి. పూర్తి స్థాయి అమ్మాయి పూర్తిగా రికవర్ అవుతుంది.
Sir. Okay sir, thank you sir.
Thank you అండి. సో జాగ్రత్తగా.